మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠంలో కౌశికుడి కథ గురించి తెలుసుకుంటాం. విద్యార్థులు, కౌశికుడు ఎవరు, ఆయన నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి అని మీరు గమనించినట్లయితే, మార్కండేయముని అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుకు ఈ కౌశికుడి కథను చెప్తాడు. కౌశికుడి కథ ద్వారా ధర్మరాజుకు వర్ణాశ్రమ ధర్మాలు మొదలైనటువంటి ధర్మ సూక్ష్మాలను వివరించాడు. పూర్వకాలంలో కౌశికుడు అనే ఒక తపోమూర్తి, వేదాధ్యయనపరుడు అయినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. విద్యాభ్యాసం అయిన తరువాత గురువుగారు కౌశికునితో, నాయన, నువ్వు ఇంటికి వెళ్ళి గృహస్థమాశ్రమం అంటే తల్లిదండ్రులను సేవించి సేవ చేయమని చెప్తాడు. కానీ కౌశికుడు ఇంకా జ్ఞానాన్ని పొందాలి, సకల ధర్మాలను తెలుసుకోవాలి అని బయలుదేరి మళ్ళీ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన ఒకనాడు వటవృక్షపు నీడలో కూర్చొని మంత్రానుష్ఠానం చేస్తున్నప్పుడు ఆ చెట్టుపై ఉన్నటువంటి ఒక పక్షి తన సహజ ధర్మంగా కౌశికునిపై ఒక రెట్ట వేసింది. అప్పుడు కౌశికుడు కోపంతో ఆ పక్షి వంక చూశాడు. మరుక్షణమే ఆ పక్షి కౌశికుని యొక్క ఆగ్రహ జ్వాలలకు మాడి బూడిదైపోయింది. తన తొందరపాటుకు చిందించి కొంత శాంతం వహిస్తే బాగుండేది అని అనుకున్నాడు. సరే, తన అనుష్ఠానాన్ని ముగించుకొని సదాచారపరాయణుల ఇంట భిక్షకు బయలుదేరాడు ఆ రోజున. అప్పుడు ఒక ఇంటి ముందు నిలబడ్డాడు. నిలబడి భవతీ భిక్షాందేహి అంటాడు. విన్న ఇల్లాలు ఆ భిక్ష వేయటానికి సిద్ధమవుతుండగా అదే సమయంలో ఆ ఇల్లాలి భర్త ఆకలితో ఇంటికి వచ్చాడు. భర్తను చూసినటువంటి ఇల్లాలు తన చేతిలో ఉన్నటువంటి పాత్రను పక్కన పెట్టి భర్తకు అన్ని సపర్యలు చేసి ఆయన భోజనం తినిపించి వడ్డించిన తర్వాత సేద తీరాక ఇల్లాలు భిక్ష కోసం బయటకు ఉన్నటువంటి బ్రాహ్మణుడు గుర్తుకు వచ్చి బ్రాహ్మణుడైనటువంటి ఆ కౌశికునికి భిక్ష వేయటానికి పాత్రతో బయటకు వచ్చింది. తనని ఎక్కువసేపు ఈ విధంగా భిక్ష కోసం వేచి ఉండనిచ్చినందుకు కౌశికుడు ఆగ్రహంతో ఇల్లాలతో ఇలా అంటాడు, నీకు వీలు కానప్పుడు నాతో ఉందో లేదో భిక్ష గురించి చెప్పి ఉంటే బాగుండేది, లేదంటే నేను ఇంకో ఇంటికి వెళ్తాను కదా అని కౌశికుడు అనడం జరిగింది. అప్పుడు ఆ ఇల్లాలు ఎంతో శాంతంగా, నిజానికి మీకు భిక్ష వేద్దామని ఏర్పాటు చేశాను, కానీ అదే సమయంలో నా భర్త అలిసిపోయి ఇంటికి వచ్చాడు. గృహిణిగా నా భర్త సేవలు చేయటం నా ధర్మము, నేను నా ధర్మాన్ని ఆచరించాను. నా భర్తకు సపర్యలు చేసినాక మీకు భిక్ష తెచ్చాను, ఇందులో నా తప్పేమీ లేదు, నా చర్య అధర్మము కాదు అని తన చర్యను ఇల్లాలు సమర్థించుకుంది.
ఈ మాటలతో కౌశికుడు మరింత ఉగ్రుడై, నేను నీ భర్త కన్నా హీనుడినా? దేవతలు భూసురులు నా ఆగ్రహానికి గురి కాకూడదని తమను తాము అర్పించుకుంటారే, అటువంటిది నీవు సామాన్య గృహిణివి, నన్ను ఇంత నిర్లక్ష్యం చేస్తావా అని కౌశికుడు కోపం పట్టలేకపోతున్నాడు. ఆ కోపం పట్టలేకపోతున్న కౌశికుని వైపు పరమ పతివ్రత అయినటువంటి ఆ ఇల్లాలు ప్రశాంతంగా ఒక చిరునవ్వు నవ్వి, ఓ మహాత్మా, నాకు నీ వంటి మునీశ్వరుల యొక్క శక్తులు తెలుసు. నేను ఎవరినీ కించపరచలేదు. కానీ వివాహిత యొక్క స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవం. కాబట్టి భర్తను కాదని ఏ పూజ లేదా ఏ పుణ్యకార్యం చేసినా అది నిష్ఫలం. కాబట్టి నా ధర్మం నిర్వర్తించి తమ వద్దకు భిక్ష ఇవ్వటానికి నేను వచ్చాను. మీరు తపోధనులు అయినా శాంతం లేనిచో ప్రశాంతత లభించదు. అయినా మీరు కన్నెర్ర చేస్తే మాడిపోవటానికి నేను అడవిలో చెట్టు పైన ఉన్న పక్షిని కాను అన్నది. ఆ మాటలకు కౌశికుడు నివ్వెరపోయి కొంచెం సేపటికి తెలివి తెచ్చుకున్నాడు. తిరిగి అప్పుడు ఆ ఇల్లాలు ఇలా ఇంకా కౌశికుడితో ఈ విధంగా చెప్పింది. బ్రాహ్మణునికి మొదటగా ఉండవలసింది శాంతము. వేదాలు అభ్యసించడం వలన విద్య, తపస్సు వలన శక్తి వస్తుంది. శాంతి, స్వధర్మము, భక్తియుక్తులను ఇస్తాయి. ఈ సత్యాన్ని మరిస్తే ఎత్తిన బ్రాహ్మణ జన్మ, చదివిన చదువు, చేసిన తపస్సు అంతా వృధాయి అని చెప్పి మిథిలా నగరానికి వెళ్ళి అక్కడ ఉండే ధర్మవ్యాధిని కలిస్తే అతడు ధర్మం అంటే ఏమిటో మీకు వివరిస్తాడు. నీకు అప్పుడు సత్వము బోధపడుతుంది నాయనా అని ఆ కౌశికుడికి ఆ ఇల్లాలు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ కౌశికుడు ఆ తల్లికి నమస్కరించి ఆవిడ ఆదేశానుసారం మిథిలా నగరానికి ధర్మవ్యాధి ఉన్నటువంటి ప్రదేశానికి దర్శించడానికి బయలుదేరతాడు. మిథిలా నగరానికి చేరిన కౌశికుడు ధర్మవ్యాధిని గురించి విచారించి వాకప్ చేసి అతని వద్దకు చేరాడు. అతను మాంసం దుకాణం ముందు కూర్చొని మాంసం అమ్ముతున్నటువంటి ధర్మవ్యాధిని చూసి ఆ మాంసం వాసన భరించలేక దూరంగా పక్కన నిలబడ్డాడు కౌశికుడు. కొంచెం సేపటికి ధర్మవ్యాధుడు తన యొక్క పని ముగించుకొని కౌశికుని వద్దకు వచ్చి నమస్కరించి, మీరు అమ్మ పంపగా వచ్చారు కదా, మీరు వచ్చిన విషయం నాకు అంతా తెలుసు అనేటప్పటికీ కౌశికుడు మరింత నిర్ఘాంతపోయాడు. ధర్మవ్యాధుడు సరే అని కౌశికుని తన నివాసానికి తీసుకువెళ్ళి అర్ఘ్యపాద్యాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవడం నీరు లాంటివి ఇచ్చి మునిని చాలా గౌరవంగా సత్కరించి గౌరవించాడు. కౌశికుడు ధర్మవ్యాధుడిని మనసులో చీత్కరించుకున్నందుకు తర్వాత సిగ్గుపడి, ధర్మవ్యాధ, నీ ధర్మనిరతి సంస్కారము నన్ను ఎంతో మంత్రముగ్ధుణ్ణి చేస్తున్నాయి. ఇవన్నీ తెలుసుకున్న నీవు జీవహింస చేయటము, మాంసం అమ్మటము సమంజసమేనా అని ధర్మవ్యాధిని అడిగాడు కౌశికుడు. నేను జీవహింస చేయను, మాంసాన్ని మాత్రమే స్వల్ప లాభంతో అమ్ముకొని కుటుంబాన్ని పోషించుకుంటాను. కౌశిక, ధర్మాలలో విద్యలలో ఉత్తమమైనది దానం. తపోనిరతి, వేదాధ్యయనము బ్రాహ్మణులకు ప్రజాపాలన దండన క్షత్రియులకు, వాణిజ్యము పశుపాలన కృషి వైశ్యులకు, సేవలు చేసి తరించే ధర్మాన్ని శూద్రులకు ఏర్పరిచి భగవంతుడు చాతుర్వర్ణాలు ఏర్పరిచి వారికి నియమించిన ధర్మాలు ఇవి. కాబట్టి ఎవరి ధర్మాన్ని వారు పాటించాలని వివరించడం జరిగింది. జీవధర్మము వేరు, వృత్తి ధర్మము వేరు. మరి ధర్మానికి దండనీతికి మిథిలానగర అధిపతి అయినటువంటి జనకుడు ప్రతిరూపం. ఏ విధమైన తరతమ భేదాలు లేకుండా శిక్షలు అమలు చేస్తాడు. ధర్మ కర్మలను ఆచరించటంలో భవబంధాలకు తావు లేకుండా అమలు పరుస్తాడు. తల్లిదండ్రుల సేవలో పురుషుడు, పతి సేవలో స్త్రీ తరిస్తారు. ఆయా ధర్మాలను విడిచిపెట్టి చేసే ఏ పూజ అయినా నిష్ప్రయోజనము. కాబట్టి స్వధర్మాన్ని పాటించాలి, కులధర్మాన్ని పాటించాలి. నా తల్లిదండ్రులను సేవించడం వల్ల నాకు నీ మనసును తెలుసుకునే శక్తి కలిగింది. అన్ని ధర్మాల్లోకెల్లా ఉత్తమమైనది సత్యము. సత్యానికి, ధర్మానికి, సనాతన సదాచారానికి భంగం వాటిల్లిన భగవంతుడు ఉపేక్షించడు. సర్వము తెలిసిన నీకు ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను అని ధర్మవ్యాధుడు కౌశికుడికి వర్ణ వ్యవస్థ గురించి, ధర్మ సూక్ష్మాల గురించి వివరించాడు. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి కౌశికుడు తన తల్లిదండ్రులను సేవించడానికి గృహాశ్రమము వెళ్ళి వాళ్ళను సేవ చేసుకుంటూ జీవిస్తాడు. ఇది మనకు కౌశికుడి గురించి, కౌశికుడి యొక్క పాత్ర ఏంటి అనేది ప్రత్యక్ష దైవాల పాఠంలో 10వ తరగతిలో తెలుసుకునేటువంటి అంశం. తర్వాత వీడియోలో మీరు ధర్మవ్యాధుడు ఏమి, ఆయన ఏమేం సూక్ష్మాలు కౌశికుడికి తెలియజేశాడు అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. అందరూ కూడా Gangadhar Telugu lessons అనేటువంటి ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. ఏవైనా పొరపాట్లు ఉన్నైతే ఉపాధ్యాయ మిత్రులు సరిచేయగలరని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారాలు.